ఒక చిన్న కథ ఉంది. ఒకసారి మన చేతిలో ఉండేటటువంటి ఐదు వేళ్ళు ఉన్నాయి. ఈ ఐదు వేళ్ల మధ్యలో ఒక గొడవ వచ్చింది, ఒక వివాదం ఏర్పడింది పరస్పరం. ఏమిటంటే మన ఐదుగురిలో ఎవరు గొప్ప అని ఒక చర్చ ఏర్పడింది. సామాన్యంగా లోకంలో ఇలాంటి విషయం వచ్చినప్పుడు ఏమవుతుంది, ఎవరికి వాళ్ళు నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప అని అనుకో అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ అదే పరిస్థితి. కాబట్టి ఎంత చర్చ చేసినా చివరికి తీర్మానం కాలేదు, ఎవరు గొప్ప అనేది నిర్ణయం అవ్వలేదు. ప్రతి వాళ్ళు నేను గొప్ప నేను గొప్ప అంటున్నారు అంటున్నారు కాబట్టి దీని నిర్ణయం కా అవ్వలేకపోయింది. అప్పుడు అందరూ ఏం చేశారంటే ఐదు వేళ్ళు ఏం చేసినాయంటే చివరికి ఓ పని చేద్దాం, ఇక్కడ మనం ఎంతసేపు గొడవ పడినా ఈ విషయం తీర్మానం అవ్వదు, కాబట్టి మనం ఓ పని చేద్దాం, ఎవరైతే మనల్ని సృష్టించారో ఆ బ్రహ్మ దగ్గరికి వెళ్దాం, ఆయన నిర్ణయం చేసి చెప్తా, ఆయనే కదా మనల్ని సృష్టించింది, ఆయన దగ్గరికి వెళ్దాం, ఆయన నిర్ణయం చేస్తాడు అని చెప్పి అన్నీ ఏం చేసినాయంటే బ్రహ్మ దగ్గరికి వెళ్ళాయి. అడిగాయి, మా అందరిలో ఎవరు గొప్ప మీరే చెప్పండి, మీరే కదా సృష్టించింది, మీరు చెప్పండి అని అడిగాయి. అప్పుడు కొంచెం బ్రహ్మ కూడా కొంచెం కష్టపడ్డాడు. ఎందుకంటే కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి అనుకూ ఒకడికి అనుకూలంగా నిర్ణయం చెప్తే ఇంకోళ్ళకి కోపం వస్తుంది. ఇప్పుడు ఎవరికి అనుకూలంగా నిర్ణయం చెప్పాలి అని కొంచెం బ్రహ్మకు కూడా కొంచెం సందిగ్ధ పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఏం చేశాడంటే ముందు సరే చూద్దాం, ముందు ఆలోచిద్దాం, అసలు మీ మీ అభిప్రాయాలు ఏంటో ముందు మీరు చెప్పండి అని చెప్పి బ్రహ్మ అడిగాడు. అప్పుడు మొట్టమొదటి ఈ బొటన వేలు మాట్లాడింది. ఏమిటనంటే నా దగ్గర చాలా బలం ఉంది, ఎందుకంటే మొత్తం చేతికి బలమే ఈ బొటన వేలు. ఈ బొటన వేలు కనుక లేకపోతే మనం దేన్ని పట్టుకోలేము, ఎత్తలేము. ఏదైనా ఒక వస్తువుని ఎత్తాలి, బరువులను ఎత్తాలి, పట్టుకోవాలి అని అంటే ఈ బొటన వేలు ఉండాల్సిందే. ఇది లేకపోతే మనం మిగతా వేళ్లతో ఏమీ చేయలేము. కాబట్టి మొత్తం చేతికి బలాన్ని ఇచ్చేది నేను, కాబట్టి నా దగ్గర బలం ఉంది కాబట్టి నేనే అందరికంటే గొప్ప అని ఈ బొటన వేలు చెప్పింది. సరే అయింది. ఇక నీ ఈ చూపుడు వేలు ఉంది, నీ నీ వాదం ఏమిటో చెప్పు అని అంటే అప్పుడు ఈ చూపుడు వేలు అన్నది నా దగ్గర అధికారం ఉంది, ఎందుకంటే ఎవరినైనా బెదిరించాలి, ఎవరినైనా శాసించాలి అని అంటే ఈ వేలే కావాలి. ఈ వేలుని చూపిస్తేనే ఎవడైనా భయపడతాడు తప్ప ఇంకే వేలుని చూపించినా భయపడరు. నువ్వు ఈ పని చెయ్యాలి అని చెప్పి చెప్తేనే అప్పుడు భయపడతాడు, ఈ వేలు చూపిస్తే భయపడతాడు. కాబట్టి శాసించేటటువంటి అధికారం నా దగ్గర ఉంది కాబట్టి నేను గొప్ప అని ఈ వేలు చెప్పింది. సరే మధ్యలో ఉండేటటువంటి వేలుని అడిగారు, నీ అభిప్రాయం ఏమిటి అని అంటే అప్పుడు ఈ వేలు చెప్పింది, నా స్థానం, నేను మధ్యలో ఉన్నా, అటు ఇటు నా పరివారం ఉన్నారు, మధ్యలో ఎవడుంటాడో వాడే ముఖ్యుడు, వాడే మహారాజు, చుట్టూతా ఈ రెండు పక్కల వాడి పరివారం ఉంటారు, కాబట్టి నేను గొప్పవాడిని అని ఈ మధ్యలో వేలు అన్నది. అప్పుడు ఈ ఉంగరం వేలుని అడిగారు, నీ నీ పేరేమిటి అని అంటే నా పేరే, నీ అభిప్రాయం ఏమిటి అని అంటే నా పేరే నా అభిప్రాయాన్ని చెప్తోంది, నా పేరు ఉంగరం వేలు, అంటే నా దగ్గర సంపత్తు ఉంది, ధనం ఉంది, నేను చాలా ధనవంతుణ్ణి, ఎప్పుడు ఉంగరం వచ్చినా మొట్టమొదటి ఇచ్చేది నాకు, నా దగ్గర ఇప్పుడు చోట్లేదంటే అప్పుడు ఇంకో వేలుకేస్తారు, కాబట్టి నా దగ్గర ఐశ్వర్యం ఉంది కాబట్టి నేనే గొప్ప అని ఈ వేలు చెప్పింది. అసలు అయిపోయింది. చివరి వేలుని అడిగారు, ఈ చిటికెన వేలుని అడిగారు, నీ అభిప్రాయం ఏమిటి అని అడిగినప్పుడు ఈ చిటికెన వేలు అన్నది నాకు ఏ అభిప్రాయము లేదు, నువ్వు చెప్పాల్సింది ఏమీ లేదా, నేను చెప్పాల్సింది ఏమీ లేదు అన్నది.
మరి వీళ్ళందరితో కలిసి వచ్చావేమిటి నువ్వు, ఏమిటి విషయం? అసలు ఈ గొడవకు నాకు సంబంధమే లేదు అని అన్నది చిటికెన వేలు. ఈ గొడవకి నీకు సంబంధం లేకపోతే మరి నువ్వెందుకు వచ్చావు వీళ్ళందరితో పాటు అని అంటే, అప్పుడు ఈ చిటికెన వేలు చెప్పింది, వీళ్ళందరూ మిమ్మల్ని చూడడానికి వస్తున్నారు అని నాకు తెలిసింది, అందుకోసం సరే నేను కూడా వీళ్ళతో వస్తే మిమ్మల్ని చూడడానికి ఒక అవకాశం దొరుకుతుందని చెప్పి నేను వచ్చాను. మిమ్మల్ని చూసి మీ దర్శనం చేసి మీకు ఒక కృతజ్ఞతని చెప్పుకోవడానికి నేను వచ్చాను అని చెప్పింది. ఏమిటి, ఎందుకు విషయం, ఎందుకు కృతజ్ఞత ఏమిటి? మీరు నాకు ఎవ్వరికీ ఇవ్వని ఒక గొప్ప అవకాశం ఇచ్చారు కదా, అందుకోసం మీకు కృతజ్ఞతను చెప్పుకోవడానికి నేను వచ్చాను అని ఈ వేలు చెప్పింది. ఏమిటి అవకాశం, ఏమిచ్చాను, ఏమిటి నీ కృతజ్ఞత, ఎందుకోసం అని అడిగినప్పుడు అప్పుడు ఈ బటన్ వే ఈ చిటికెన వేలు చెప్పింది, ఎప్పుడైనా మనం గుడికి వెళ్ళినప్పుడు అథవా మహాత్ముల సన్నిధికి వెళ్ళినప్పుడు ఇలా రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తాం. అలా జోడించినప్పుడు ఆ దేవుణ్ణి కానీ ఆ మహాపురుషుణ్ణి కానీ మొట్టమొదటి అందరికంటే ముందు నిలబడి సేవించుకునేటటువంటి అవకాశాన్ని నువ్వు నాకు ఇచ్చావు. అది నాకున్నటువంటి, నాకు నువ్వు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. అటువంటి ఒక అవకాశం, ఇలా చేతులు జోడించినప్పుడు అందరికంటే ముందు నేనుంటా అంటే ఒక మంచి పని చేసినప్పుడు అందరికంటే ముందుండేది నేను. అలా ముందుండేలా నాకు ఒక అవకాశాన్ని మీరు ఇచ్చారు కాబట్టి, అటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నాకు నువ్వు అనుగ్రహ మీరు అనుగ్రహించారు కాబట్టి మీకు కేవలం కృతజ్ఞతలు చెప్పుకోవడానికి నేను వచ్చాను అని ఈ వేలు చెప్పింది. ఎందుకంటే ఇప్పుడు మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు ఇట్లాగే దండం పెట్టేది, అంతే తప్ప ఇంకెలాగో దండం పెట్టడానికి కుదరదు. దండం పెట్టాలంటే ఇలాగే పెట్టాలి. అప్పుడు ఆ వేలు చెప్పింది, నేను ఇటువంటి గొప్ప గొప్ప సందర్భాల్లో అందరికంటే ముందు నిలబడతాను. ఆ సందర్భంలో ఇంతవరకు వీళ్ళంతా మాట్లాడుతున్నారు కదా, నా దగ్గర బలం ఉంది, నా దగ్గర అధికారం ఉంది, నా దగ్గర స్థాన బలం ఉంది, నా దగ్గర ఐశ్వర్యం ఉంది అని వీళ్ళంతా అన్నారు కదా, వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోతారు? నా వెనకాలకి వెళ్ళిపోతారు. అంటే నేను అందరికంటే ముందు నిలబడినప్పుడు వీళ్ళందరూ నా వెనకాల ఖచ్చితంగా నిలబడాల్సి వస్తుంది, ఇందులో సందేహమే లేదు. వాళ్ళకి ఇంకో మార్గమే లేదు, ఇంకో వికల్పమే లేదు వాళ్ళకి. నేను ముందు నిలబడ్డానంటే వీళ్ళంతా నా వెనకాల నిలబడాల్సిందే, వాళ్ళు అటు ఇటు తప్పించుకోవడానికి వీల్లేదు, నా వెనకాల ఉండాల్సిందే. ఇది నువ్వు చేసినటువంటి సృష్టి కాబట్టి, ఇంత గొప్ప సృష్టిని చేశావు కాబట్టి నీ కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వచ్చాను అని ఆ వేలు చెప్పింది అని ఒక కథ. అంటే.